జెండాలన్నింటినీ పక్కకు పెడదామని, రాజ్యాధికార సాధన ఏకైక అజెండాగా ముందుకు సాగుదామని బీసీ కులాల సమన్వయ వేదిక అధ్యక్షులు బొమ్మ రఘురాం నేత అన్నారు. ఈ మేరకు తెలంగాణ రాష్ట్రంలోని బీసీ సంఘాలకు మరియు కుల సంఘాలకు ప్రత్యేకంగా విన్నవించడం జరిగింది.
ఈ మేరకు తెలంగాణ రాష్ట్రంలోని బీసీ సంఘాలకు మరియు కుల సంఘాలకు ప్రత్యేకంగా విన్నవించడం జరిగింది. బీసీలలో చైతన్యాన్ని దృష్టి మరల్చడానికి మాత్రమే రిజర్వేషన్లు 42% డ్రామాలు ఆడారని ఆలోచించారు. తాజాగా వారి నిజ స్వరూపాలు అన్ని బయటపడ్డాయని చెప్పారు. బీసీ కుల సంఘాల నేతలు మరియు వివిధ పార్టీలో ఉన్నవారు కూడా ప్రతి ఒక్కరూ జెండాలను పక్కన పెట్టాలని కోరారు. మన అజెండా ప్రతిపాదికగా పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించాలని రఘురాం నేత చెప్పారు. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు కార్యాచరణ అవసరమని కూడా చెప్పారు. ఒకటి చెప్తున్నాను, ఇప్పటికైనా తమ అజెండాలను కుల సంఘాలు మరియు రాజకీయ పార్టీలు నేతలు పక్కన పెట్టాలని పిలుపునిచ్చారు. ఆ దిశగా యుద్ధ ప్రాతిపదికన ప్రణాళికలు రూపొందించుకుని లక్ష్యాన్ని చేరుకోవాలని అన్నారు. 90% జనాభా ఉన్న బహుజనులకు 10% ఉన్నవాళ్లు టికెట్లు ఇవ్వడం ఏమిటి అని ప్రశ్నించారు. వాళ్ళు చెప్తే వినే రోజులు పోయాయని చెప్పారు. అందువల్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమస్యను పక్కదారి పట్టించడానికి హైకోర్టుకు అదేవిధంగా పరిస్థితులు సృష్టించారని ఆరోపించారు. రాజ్యాధికారులను సిద్ధించాలంటే మన వాళ్ల మధ్య ఐక్యత ఉండాలని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన తీన్మార్ మల్లన్న మరియు జాజుల శ్రీనివాస్ గౌడ్ మరియు ఆర్ కృష్ణయ్య వంటి నేతలకు మరియు తెలంగాణ సమాజం తరపున ఆయన ప్రత్యేకంగా విజ్ఞప్తి చేయడం జరిగింది.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని ఎల్బీనగర్లో ఉన్నాము. ప్రత్యేకించి బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ల విషయం అత్యంత వివాదాస్పదంగా మారింది. దీంతో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వాయిదా పడిన సంగతి విదితమే. ఈ పరిణామాల క్రమంలో రాష్ట్ర ప్రభుత్వ వైఖరిపై, కోర్టు తీర్పుపై బీసీ సామాజిక వర్గాలు భగ్గుమంటున్నాయి. ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. తాజా పరిణామాల ఫలితంగానే అక్టోబర్ 14వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీంతో తాజా పరిణామాలకు సంబంధించి బీసీ కులాల సమన్వయ వేదిక చైర్మన్ మరియు బీసీ సీనియర్ నేత అయిన బొమ్ము రఘురామ్ నేత మనతో ఉన్నారు. రఘురామ్ నేత గారు, చెప్పండి తాజా పరిణామాలకు సంబంధించి.
కట్ చేస్తున్నా, కట్ చేస్తున్నా.
ఇప్పుడు మనం బీసీ కులాల సమన్వయ వేదిక చైర్మన్ మరియు సీనియర్ బీసీ నేత అయిన బొమ్మ రఘురామ్ నేత గారితో ఉన్నాము. తాజాగా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ వైఖరి కానీ హైకోర్టు జడ్జిమెంట్ నేపథ్యంలో బీసీల్లో తీవ్రమైన అసంతృప్తి నెలకొంది. ఈ నేపథ్యంలో తాజా పరిణామాలను వారిని అడిగి తెలుసుకుందాం. రఘురామ్ నేత గారు చెప్పండి, ఇప్పుడు హైకోర్టు జడ్జిమెంట్ మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
హైకోర్టు జడ్జిమెంట్ అనేది ముందే ఊహించింది. గతంలో కూడా చాలా మందికి ఈ ఇంటర్వ్యూలో చెప్పాను, ఇది కాదు 42% అని. ఎందుకంటే ఇది ఒక మా అబ్రకదబ్బ మాయామంత్రం అంటారు, చూమంతర్ చేసినట్టు బీసీలలో ఒక చైతన్యం వచ్చింది కాబట్టి దాన్ని కప్పిపుచ్చడానికి వాళ్ళని అప్పటికప్పుడు అల్ప సంతోషించడానికి పెట్టింది తప్ప ఇంకా వేరేది కాదు.
అంటే ఇది దీంట్లో బాగా కుట్రకోణం ఉందంటారా?
కుట్ర కోణం కాదు. బీసీలు రాజ్యాధికారం, బీసీలు ఎప్పటికైనా రాజ్యమేలొద్దనేది కాంగ్రెస్ సిద్ధాంతం. మీరు గతం నుంచి అంటే 77, 75 సంవత్సరాల పరిపాలనలో ఎక్కడైనా ఎప్పుడైనా బీసీ మాట ఎత్తలేదు. కాకపోతే ఈరోజు జనసంఖ్యల విద్యావంతులు మేధావులు అయినందుకు వీళ్ళు గమనిస్తున్నారు అనే ఉద్దేశంలో ఇది చెప్పే మళ్ళా రాజకీయంగా మనం కులాల వారిగా విడగొడుతూ దాన్ని చేస్తున్నారు. కాబట్టి ఇది ఎప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ వాళ్ళు ఎప్పటికీ చేయరు, అది పక్కా. ఎప్పుడున్నా గతంలో రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పిండు, అర్థం చేసుకుంటలేరు. ఏళ్తే తెలంగాణలో ఏళ్తే రెడ్డిలే వేలాలి లేదా రాజ్యం వెల్మలే వేలాలి అని చెప్పి ఎలక్షన్ బిఫోరే చెప్పిండు. అయినా మన బీసీలో చీమినెత్తురు లేని నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆత్మగౌరవం చంపుకొని పదవుల గురించి ప్రాకులాడుతారు కాబట్టి వాళ్ళు వాళ్ళ గురించి చేసితే తప్ప ఇక వేరే ఏమి కాదు. ఇది కేవలం స్వార్థపూరితంగా మన బీసీలు కూడా అందులో ఉన్నందుకు మరి వాళ్ళు చేస్తున్న కపట నాటకంలో ఇది ఒక కుట్ర.
అంటే ప్రభుత్వం బీసీల కోసం 42% ఎలక్షన్ హామీ అని చెప్పిన తర్వాత దాన్ని హైకోర్టు కొట్టేసిన తర్వాత ప్రభుత్వం ఉండాలా, రిజైన్ చేయాలా?
ప్రభుత్వం రిజన్ కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులందరూ బయటికి వెళ్ళాలి. బీసీలే కాదు, బడుగు బలహీన వర్గ నాయకులందరూ వెళ్ళాలి. పదవులున్న నాయకులంతా రాజీనామా చేయాలి. మనం ప్రభుత్వాన్ని రాజీనామా చేయమంటాం, వాళ్ళు వదలరు ఎట్లా? కాబట్టి మనలో చీమినెత్తరు ఉంటే మన వాళ్ళందరూ బయటకు వెళ్ళి దాన్ని తిరుగుబాటు చేస్తే కానీ మనం కాదు.
అంటే దీన్ని ముఖ్యమంత్రి బాధ్యత వహించకూడదా?
ముఖ్యమంత్రి బాధ్యత 100% వహించాలి. కానీ అక్కడ మన వాళ్ళే మద్దతు ఇస్తారు కాబట్టి ఆయన బలంగా ఉన్నాడు. కానీ ముఖ్యమంత్రి బాధ్యత ఎందుకు వహిస్తాడు? వాడికి ఏమొచ్చింది? వాడి అధికారం, వాడి సీట్ ఎందుకు వదులుతాడు? ఇంకా ఇవాళ మీకు ఇంకోటి లేటెస్ట్ ఏంటంటే అందరు ఏమంటారు, ఒక రాజకీయంగానే వాటాకు వస్తుంది. రాజకీయం కాదు, ప్రతి దాంట్లో మనకు వాటా కావాలి. ఇవాళ అన్ని ఎంప్లాయ్మెంట్లు చూసుకోండి, కార్పొరేషన్ మంత్రులు చూసుకోండి, కార్పొరేషన్ డైరెక్టర్లు చూసుకోండి, చైర్మన్ చూసుకోండి, అన్ని ఓసీలు అగ్రవర్ణాలకే ఉంది. బీసీల శాతం ఎంత? మరి బీసీల శాతానికి మనకు ఒక 5% అన్న కార్పొరేషన్లలో కూడా లేవు మనకు. కానీ ఇప్పుడు ఇంకొక ప్రమాదం ఏంటంటే పదవులు ఒక అటెండెంట్ జాబులు కూడా వాళ్ళకే ఉన్నాయి. ఇవాళ అటెండెంట్ జాబులు లేకపోతే, ఇక్కడ జనం లేకపోతే ఆంధ్ర నుంచి తీసుకొచ్చి రెడ్డిలను పెట్టి, మరి ఇది కుట్ర కాదా? ఇంకొకటి చెప్తున్నా, ఇవాళ ల్యాండ్ తెలంగాణ ఉన్న భూములన్నీ ఎవరివే? బీసీలే అన్ని ఆక్రమించుకోవడము, అగ్గదరలు కొనుక్కోవడము, బయట నుంచి కొని ల్యాండ్ అన్ని దగ్గర పెట్టుకున్నారు. ఇవాళ అది ఆ లెక్క కూడా తీయాలి. బీసీలది ఎంత ల్యాండ్ ఉంది, అగ్రవర్ణాలకు ఎంత ల్యాండ్ ఉంది, రాజ్యం ఏలేటోళ్ళు ఎంత ల్యాండ్ ఉంది అనేది తీయాలి. తీస్తే కానీ తెలియదు.
అంటే ఇప్పుడు ఈ 42% అనేది ప్రొసీజర్ ప్రకారం జరిగినట్ట?
ప్రొసీజర్ 100% లేదండి అది కాదు. బూటకపోయినా జీవో తెచ్చిరాళ్ళు తెచ్చి అది ఇవాళ కోర్టు తప్ప పట్టించి అన్ని చేసి ఇవాళ నీకు గవర్నర్ రాష్ట్రపతి దగ్గర 3 నెలలు ఉండాలి ఫైల్. అది మరి అది ఇచ్చిపెట్టి నువ్వు వచ్చి నెల రోజుల లోపల మళ్ళీ రిటర్న్ వచ్చి ఇది కోర్టులో వేయబెట్టాడు. సరే, కోర్టులో ఎవరేసిందండి? ఎవరేసి? అగ్రవర్ణాడు వేసి
అవును.
ఆడవాడు సీఎం మనిషే కదా, ముఖ్యమంత్రి మనుషులే, వాళ్ళే వేయించారు. జీవో ఇక్కడికి వచ్చి నింపుతావు, ఈ చేతితోటి మళ్ళీ అది వేపిస్తావు. ఇది ఎక్కడ న్యాయం ఇది? మరి మీ వాడు చెప్తే వినడా? ఇలా బీసీ ఇంక్లూడ్ కావడం ఎందుకు, ఇవన్నీ చేయడం ఎందుకు, మళ్ళీ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు ఇవన్నీ అవసరమా? మా వాట మాకు ఈరా పోయి నీ వాట నువ్వు తీసుకో, ఇంకా వేరేమంటలేము. మా నిన్నేం ఇయ్యమంటాను, నీ అయ్యకి సొత్తు ఇయ్యమంటాను, నీ ఇట్లకెక్కలు ఇయ్యమంటలేము. మా వాట ఏందో మాకు, నీ వాట నువ్వు తీసుకో, నీ ఎక్కుంటే నువ్వు తీసుకో, కానీ మా వాటకు నువ్వు అడ్డుపడడం నువ్వో ఇది. సరే, ఇటు 70 సంవత్సరాలు 75 సంవత్సరాలు వెళ్ళినావు చాలదా? ఇప్పుడన్నా మాకు ఈరా ఛాయిస్ ఒక్కసారి ఇయ్యమని కోరుకున్నాం అంతే.
అంటే
ఇప్పుడు గమనించాలి, ఇవాళ తెలంగాణ బగ్గుమనే పరిస్థితి. ఇవాళ తెలంగాణలో తెలంగాణ రావడానికి బీసీలు ఆత్మతర్పణం చేసుకున్నారు. అక్కడ అగ్రవర్ణాలు ఎవరు చేసుకోలేదు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరు రావాలి? బీసీలకు రాజ్యాధికారం రావాలి, అగ్రవర్ణాలకు రాజ్యాధికారం అక్కడ బడుగు బలైన వర్గాలు వేయాలి వీళ్ళందరూ. మరి ఇప్పుడు మన దాంట్లో కూడా ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు, వాళ్ళు కూడా బీసీలు ఎస్సీలు ఎస్టీలు కలిసిపోయి రాజ్యం వెళ్ళడానికి అందరూ సహకరిస్తే తప్పకుండా వస్తుంది.
అంటే దీని మీద మన బీసీ కులాల సమన్వయ వేదిక తరఫున కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
ఆర్యాచరణ ఏమంటున్నానంటే, ముఖ్యంగా బీసీ కుల నాయకులకు, బీసీ వేదిక నాయకులకు, ప్రతి ఒక్క నాయకుడికి రేపు 14న పిలిపిస్తున్నారు, బంద్ పిలుపు ఆర్ కృష్ణన్న గారు ఇస్తున్నారు. కాబట్టి ఆర్ కృష్ణన్న గారికి మీ మీడియా ద్వారా, మరి తీన్మార్ మల్లన్న గారికి మీ మీడియా ద్వారా, జాజర సీనన్న గారికి మీ మీడియా ద్వారా, ఇంకా ఇతర వేదికలు మా చిన్న చిన్న వేదికలు అందరికీ దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నా, కండోలు పక్కకు పెడదాం, జెండలు పక్కకు పెడదాం, బీసీ వాదం తీసుకొద్దాం. బీసీ రాజ్యాధికారం ఏలాలంటే జెండలు పక్కకు పెట్టి ఒకే ధ్యేయం. నేను నా వేదిక ద్వారా కూడా ఏమంటున్నా, బీసీ రాజ్యాధికారం రావాలంటే. నీ వేదిక ద్వారా ఏమంటున్నావు, బీసీ రాజ్యాధికారం, నీ వేదిక బీసీ. మరి అందరి లక్ష్యం ఒకటే కదా. ఆ లక్ష్యాన్ని గురించి జెండలు పక్కకు పెడదాం, ఎజెండాలు పక్కకు పెడదాం, పోరాటం అందరం కలిసి ఒకటే వేదిక ద్వారా పోరాడదామని నేను మీ అందరికీ మనవి చేస్తున్నా బీసీ కులాల సమన్వయ వేదిక తరఫున.
అంటే ఇది చీటికి మాటికి రాహుల్ గాంధీ కల నెరవేర్చడానికి 42% అని ముఖ్యమంత్రి చెప్తున్న సందర్భం, దీన్ని మనం ఎట్లా విశ్లేషించుకోవచ్చు?
రాహుల్ గాంధీ ఇక్కడి పరిస్థితులు వచ్చిన వాడా, ఈ ప్రాంతం వాడా, ఏం తెలుసని నువ్వు చెప్పిందే కదా స్క్రిప్ట్. ఎలక్షన్ లబ్ధి పొందడానికి అది చెప్పించినావు. ఓకే, thank you, మేము అభినందిస్తున్నాం. దాన్ని పట్టుకొని మేము అంటున్నాం, ఇవాళ మేము మా కోరికలు ఇలా 55% 60% మేమే ఉన్నాం. అయినా నువ్వు 42% అన్నావు. అయినా కూడా మేము దానికి కట్టుబడి మేము అడిగినాం, దానికి పోరాటం చేస్తున్నాం. మళ్ళీ దానికి కూడా ఇవాళ మాకు మా రాజ్యాధికారం రావడానికి కానివ్వండి, ఇవాళ గ్రామ పార్టీ ఇంకెందుకండి, గ్రామ సర్పంచ్ వార్డు మెంబర్ కూడా మా ఓడే కావాలంటాడు.
అవును
మరి వార్డు మెంబర్ కూడా నీ ఓడు అన్నప్పుడు మేము ఎందుకు మరి ఓట్లు వేయడమా, మా ఓట్లు వేద్దామా?
అవును.
అవి మానుకో, మా వాట మాకు ఇవ్వు, నీ వాట నువ్వు గౌరవప్రదంగా తీసుకొని ఉంటే నీకు మంచిగా ఉంటుంది.
అంటే 42% అనేది పార్లమెంట్ లో అమెండ్మెంట్ కానీ ఆమోదం పొందాలనుకున్నప్పుడు రాహుల్ గాంధీ ఆ స్థాయిలో ఏమైనా ప్రయత్నాలు చేశాడా?
అవు ఇక్కడ చెప్పిండు, మరి ఆ పార్లమెంట్ ఎందుకు ప్రయత్నం చేయలేదు? పార్లమెంట్లో చేయాలి కదా నువ్వు, మరి ఎందుకు లోపకారి కుట్ర? ఇలా ఇక్కడ తెలంగాణలో నువ్వు చెప్పిపోయడం మంచిది, కామారెడ్డి డిక్లరేషన్ చెప్పినావు, ఓకే, మరి అది ఇంక్లూడ్ పార్లమెంట్లో చేయాలి కదా నువ్వు. అన్ని పార్టీలు నేను ఎందుకు అది చేయలేదు?
అవును అవును.
అన్ని పార్టీలు నువ్వు చెప్తే అన్ని పార్టీలు ఆమోదించకపోతే ఆ పార్టీనే పొద్దున్నేస్తే బీజేపీ అంటావు, టీఆర్ఎస్ అంటావు, చచ్చిపోయిన టీఆర్ఎస్ పట్టుకొని టీఆర్ఎస్ అంటావు, ఎందుకు నువ్వు తప్పించుకుంటూ బీజేపీ అంటావు? బీజేపీ నువ్వు దగ్గరికి పోయినావు పార్లమెంట్లో, నువ్వు బిల్లు పాస్ చేపిస్తకు వాళ్ళు వ్యతిరేకిస్తే సరే బీజేపీ అనొచ్చు, నువ్వు బీజేపీని ఎట్లా వ్యతిరేకిస్తావు? నువ్వు కాబట్టి ఇదన్నీ మీరు చేస్తున్న అది కాబట్టి కాంగ్రెస్ ఖబర్దార్, ఇకనైనా చెప్తున్నాం, ఎంతకైనా తెగించే పరిస్థితి వచ్చింది. ఇవాళ జిల్లా స్థాయిలో కాదు, గ్రామ స్థాయిలో కాదు, మండల స్థాయిలో కాదు, ప్రతి దగ్గర బీసీ వాదం అనేది బాగా ఉంది. కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. ఇది తప్పకుండా మీరు ఈ జీవో పక్కన పెట్టి మళ్ళీ కొత్త జీవో రాబోతుంది. కాబట్టి ఆ జీవోకు మీరు మద్దతు తెలిపించి పార్లమెంట్లో లేవనెత్తాలని నేను కోరుతున్నాను.
ఇది GO number 9 BC 42% ఎపిసోడ్లో తెలంగాణ సమాజానికి మొత్తం ఏమన్నా చైతన్యం వచ్చిందంటారా?
42% కాదు, పర్సెంట్ పక్కన పెట్టి ఇప్పుడు 60% అడుగుతున్నాం. ఈ పర్సెంటేజ్ ఏం అవసరమే, మాది ఉన్నది అంతా. మేము బడుగు బలహీన వర్గాలు అంతా కలిస్తే 90% ఉన్నాం, 92% ఉన్నాం. నువ్వు 8% 10% మాకే ఆ అధికారం నా మీద చెలాయించేది ఎక్కడ? కాబట్టి మేము ఒప్పుకునేది లేదు. మాకు నువ్వు ఇచ్చే దీని గురించి మేము కొట్లాడతలేం. మా వాటా మాకు ఏమని అంటున్నాం. మేము మా సంఖ్యాబలం చూపెడతాం, సంఖ్యాబలం చూపెడతాం, దాని విధానం మీద ఇవ్వాలి అని మేము కోరుతాం. మీరు ఎలాంటిది కాదు, మేము ఇచ్చే స్థాయికి రావాలని పోరాడుతున్నాం. లేకపోతే పోరాటంతోనే మేము సాధించుకుంటామని కూడా చెప్తున్నాం. తెలంగాణ ఎట్లయితే సాధించామో, తెలంగాణ సాధించి దొరలకు చేతికిచ్చాం. ఇప్పుడు అట్లా కాదు, మా ప్రభుత్వం మేమే వెళ్తాం, మేమే సాధించుకుంటాం, మేమే ఓట్లేసుకుంటాం, మేము ఇస్తే మీరు తీసుకునే స్థాయికి మేము తెస్తామని మేము కోరుతాం.
అంటే అది చట్టబద్ధంగా ఉండాలంటారు. అది కూడా రిజర్వేషన్ 60% అయినా సరే.
అంతా చట్టబద్ధమే. 60% కానీ 45% చట్టబద్ధంగా తీసుకొస్తాం.
అంటే బంద్ 14వ తారీఖు బంద్ను మీరు ఏమని చెప్తారు మెసేజ్ తెలంగాణ సమాజానికి, బీసీలకు?
14వ తారీఖులో బీసీ సోదరులారా, విద్యావంతులారా, మేధావులారా, బీసీ కుల సంఘాల వేదికలారా, కుల సంఘ నాయకులకి పేరు పేరున జెండాలు, కండువలు, కులం ఇవన్నీ ప్రక్కన పెట్టి నేను బీసీలనే నడి రోడ్డుకు రేపు అందరం రావాలి. తీన్మార్ మల్లన్న గారికి మరొకసారి, ఆర్ కృష్ణ మరొకసారి, కృష్ణ మరొకసారి చెప్తున్నాను, ఈ జెండాలన్నీ పక్కన పెడదాం. జెండాలు లేకుండా రోడ్డు మీదకి వచ్చి పోరాడదాం. బీసీ రాజ్యాధికారం ఎలా రాదో చూద్దాం. మనం ఎన్నిటికీ ముందే ఉన్నాం. మన పోరాటానికి మన హక్కు గురించి మనం పోరాడుతున్నాం. ఇంతవరకు వాళ్ళ హక్కుల గురించి మనమే పోరాడినాం, మనమే రచించినాం, మనమే జెండాలు పట్టుకున్నాం, మనమే జెండాలు మోసినాం. ఇప్పుడు మన జెండా మనమే మోస్తున్నాం, మన కథ అదే. కాబట్టి ఇవన్నీ పక్కన పెడదాం. మన లక్ష్యం ఒకటే, బీసీ రాజ్యాధికారం రావాలి. ఈ జెండాలు పక్కకు పెట్టి ముందుకు రావాలని కోరుతున్నాం.
ఓకే, ధన్యవాదాలు రఘురామ్ నేత గారు.